అందరికీ నమస్కారం. జగన్ గారు జరిపిన సోలార్ విద్యుత్ ఒప్పందాల మూలంగా ప్రజలపైన డెబ్బై రెండు వేల కోట్ల పెనుభారం పడుతుందని టీడీపీ అనుకూల పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలు రాసినారండి. దీనిపైన మన బాబు గారిని స్పందన అడిగితే ఇటు పెట్టుబడిదారులకి ఇటు ప్రజలకి అనుకూలంగా చూసి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలని ఆయన అంటున్నారండి. కానీ దీనిపైన వైసీపీ వాదన చాలా వింతగా ఉందండి. నిజంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరుగుంటే ఈ ఒప్పందాలు రద్దు చేయండి. మార్కెట్ విలువ యూనిట్ ఐదు రూపాయల పైన ఉంటే మేము కేవలం రెండు రూపాయల నలభై పైసలు చిల్లర పెట్టే కొన్నాం. మరి ఇక్కడ అవినీతి ఏడ జరిగిందని? ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మార్కెట్ విలువ రూపాయి రెండు రూపాయలు ఉంటే ఐదు ఆరు రూపాయలు పెట్టుకున్నారు కదా, అప్పుడు అందులో మీకు ఎంత మిగిలిందని పేర్ని నాని గారు మీడియా సాక్షిగా అడిగారండి. ముందు ముందు ఎన్ని నిజాలు బయటపడతాయో చూడాలి అంటున్నారు కొంతమంది ప్రజలండి. జనరల్గా మన ఆంధ్రాలో వైసీపీ చెప్పిందే రైట్ అని ఒక ఫార్టీ పర్సెంట్ పీపుల్ ఉంటారండి. లేదు లేదు టీడీపీ చెప్పిందే రైట్ అని ఒక మరో ఫార్టీ పర్సెంట్ పీపుల్ ఉంటారనమాట. మధ్యలో ఈ ట్వంటీ పర్సెంట్ న్యూట్రల్ అనమాట. వీళ్ళే ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి, ఎవరు ఎమ్మెల్యే అవ్వాలి డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్ అనమాట. వీళ్ళలో నైంటీ పర్సెంట్ జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళాలని కోరుకున్నారు. పోనీ ఆయన వెళ్ళకపోయినా ఆయన తరపున గెలిచిన ఆ పది మంది అన్న అసెంబ్లీకి వెళ్ళాలని కోరుకున్నారనమాట. వీళ్ళు అసంతృప్తిగా ఉన్న వేళ ఇప్పుడు వచ్చిన ఈ సోలార్ విద్యుత్ ఒప్పందాలు, వైసీపీ వాదన ఇటు టీడీపీ వాదన వల్ల ఈ అసెంబ్లీకి ఈ వైసీపీ ఎమ్మెల్యే వెళ్ళలేదన్న వాదన కనుమరుగైపోతుందేమని కొంతమంది మేధావులు అంటున్నారండి. మరి మీరేమ మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాల్లో ఒక చాట బీజేపీ కూటమి, మరో చాట కాంగ్రెస్ కూటమి గెలిచినట్టు మనకు స్పష్టంగా కనపడింది. కానీ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఫ్యూచర్లో దేశంలో జరగబోయే ఏ ఎలక్షన్లో అయినా ఒక సింగిల్గా వెళ్ళి ఒక పార్టీ గెలవడం చాలా కష్టం అనమాట. అటు కాంగ్రెస్ కూటమిగా కానీ లేదంటే ఇటు బీజేపీ కూటమిగా ఉంటేనే గెలిచే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అన్నమాట. గడిచిన ఎలక్షన్ మనకు క్లియర్గా అర్థమైపోయింది కదా. సో మీరేమంటారు? గత వైసీపీ గవర్నమెంట్లో సోలార్ విద్యుత్ కొనుగోలు విషయంలో అదానీ కంపెనీ నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు అని, ఇది అమెరికాకు చెందిన సంస్థ ఎఫ్బీఆర్ బయటపెట్టారని టీడీపీ వాళ్ళు, టీడీపీ అనుకూల మీడియాలు ఫోకస్ చేస్తుంటే, అయ్యా మేము విద్యుత్ కొనుగోళ్ళన్నీ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సెకీ నుంచి కొనుగోలు చేశాము, బహిరంగ మార్కెట్లో ఐదు రూపాయలు ఉంటే మేము కేవలం రెండు రూపాయలు నలభై పైసలు పెట్టుకున్నాము, కావాలంటే కాస్త చెక్ చేసుకుని అని వైసీపీ వాళ్ళు అంటున్నారండి. ఎందుకే మనం ఈ రెండు వాదనలు ఏ వాదన నమ్మాలంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు బీజేపీకి ఒక మంచి ఊపు తెచ్చినాయండు. బీజేపీతో పాటు బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా మారిన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మంచి ఊపు తెచ్చినాయండు. ముందు ముందు బీజేపీ అనేక రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ గారి చేత ఎన్నికల ప్రచారం చేయించొచ్చు అని కొంతమంది మేధావులు అంటున్నారండి. మరి మీరేమంటారు? కొద్ది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దేశంలో అదానీ షేర్లు స్టాక్ మార్కెట్లో కుప్పకూలుతున్న వేళ అదానీకి దెబ్బ, మోడీ అబ్బా అంటే అదానీ మోడీకి బినామీ అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తుంటే, మన ఆంధ్రాలో మాత్రం అదానీ అరెస్ట్కి జగన్ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయని రాస్తారండి. అంటే అదానీ జగన్ గారికి బినామీ అన్నట్టుగా ఫోకస్ చేస్తారనమాట. వాస్తవానికి రాహుల్ గాంధీ గారు అదానీతో పాటు మోడీ గారిని కూడా అరెస్ట్ చేయండి అని డిమాండ్ చేశారు కదా. ఎక్కడప్పుడు కూటమి భాగస్వామ్యంలో టీడీపీ దెబ్బ తగిలిద్దా అని ఇలాంటి వార్తలు రాస్తున్నారేమో అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి ఏబీఎన్ వాళ్ళు ఇలాంటి కథనాలు ఇంకా వండి వారుస్తారా? చూడాల్సిన అంశం.